ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ఈ వీడియో చూస్తున్న మీ అందరికీ నా వందనాలు. క్రీస్తునందు ప్రియమైన వారులారా, ఈ సమయంలో మనము వినబోయేటువంటి అంశము దేవుడు నీతిమంతులను ఆకలి గొననీయడు అనేటువంటి పాఠాన్ని ఈ సమయంలో మనము నేర్చుకుంటూ ఉన్నాము. సామెతల గ్రంథము పదవ అధ్యాయము మూడవ వచనాన్ని మనం చదువుకున్నట్లయితే, యెహోవా నీతిమంతుని ఆకలి గొననీయడు, భక్తిహీనుని ఆశను భంగము చేయును అంటాడు. దేవుడు నీతిమంతుని ఆకలి గొననీయడు. నీతిమంతుడు అంటే దేవుని పక్షముగా దేవునిలో ఉన్నవాడు. ప్రతికూల పరిస్థితులైనా అనుకూల పరిస్థితులైనా తొలగిపోకుండా దైవ చిత్తానుసారంగా నడుచుకునేవాడు. ఇక పాఠంలోని మొదటి భాగాన్ని మనము గమనించినట్లయితే, నీతిమంతులకు యెహోవాయే సంరక్షకుడు. పాఠములో మొదటి భాగంగా నీతిమంతులకు యెహోవాయే సంరక్షకుడు. ముప్పై ఏడవ కీర్తన ముప్పై ఏడవ కీర్తన పదిహేడవ వచనం నుంచి ఇరవై ఐదవ వచనం వరకు మనం చదువుకున్నట్లయితే, భక్తిహీనుల బాహువులను విరవబడును, నీతిమంతులకు యెహోవాయే సంరక్షకుడు. నిర్దోషుల చర్యలు యెహోవా గుర్తించుచున్నాడు, వారి స్వాస్థ్యమును సదాకాలము నిలుచును. ఆపత్కాలమందు వారు సిగ్గునందరు, కరువు దినములలో వారు తృప్తిపరచ వారు తృప్తి పొందుదురు. భక్తిహీనులు నశించిపోవుదురు, యెహోవా విరోధులు మేత భూముల సొగసును పోలియుందురు. అది కనబడకపోవునట్లు వారు పొగవలే కనబడకపోవుదురు. భక్తిహీనులు అప్పు చేసి తీర్చక ఎందురు, నీతిమంతులు దయాదాక్షిణ్యం కలిగి ధర్మమిత్రు. యెహోవా ఆశీర్వాదము నొందిన వారు భూమిని స్వతంత్రించుకొందురు, ఆయన శపించిన వారు నిర్మూలమగుదురు. ఒకని నడత యెహోవా చేత స్థిరపరచబడును, వాని ప్రవర్తన చూచి ఆయన ఆనందించును. యెహోవా అతని చేయి పట్టుకొని ఉన్నాడు గనుక అతడు నేలన పడినను లేవలేక ఉండడు. నేను చిన్నవాడినై ఉంటిని, ఇప్పుడు ముసలివాడినై ఉన్నాను. అయినను నీతిమంతులు విడవబడుట గాని వారి సంతానం భిక్షమెత్తుకొనుట గాని నేను చూచి ఉండలేదు అంటాడు. క్రీస్తునందు ప్రియమైన వారులారా, దేవుడు నీతిమంతులను ఆకలి గొననీయడు. ఆయన తన పిల్లల పట్ల ఆశ్చర్యమైనటువంటి కార్యాలు చేసేటువంటి వాడు. దేవుడు నీతిమంతులను ఆకలి గొననీయడు. ఆపత్కాలమందు వారు సిగ్గునందరు. కరువు కాలములో దేవుడు వారిని పోషిస్తాడు. యెహోవా అతని చేయి పట్టుకున్నాడు గనుక అతడు పడినా తిరిగి లెగుస్తాడు. నీతిమంతులు విడవబడరు, వారి సంతానము భిక్షాటము చేయరు అన్నాడు. దేవుడు నీతిమంతులను విడిచిపెట్టేవాడు కాదు. దేవుడు వారిని పోషించి సంరక్షించేవాడు. దేవుడు తన పిల్లలను ఆకలికి అలమటింపజేయనీయుడు. దేవుడు తన వారి పట్ల శ్రద్ధ కలిగి వారి అవసరాలు తీర్చే విషయంలో దేవుడు నిర్లక్ష్యము చేసేవాడు కాదు. కనుక ఇక్కడ దేవుని వాక్యం మనకేమని తెలియజేస్తుందంటే, పంతొమ్మిదవ వచనములో అంటాడు, ఆపత్కాలమందు వారు సిగ్గునందరు, కరువు దినములలో వారు తృప్తిపరచబడదురు అంటాడు. అంటే ఆపత్కాలములో వారు సిగ్గుపడరు. ఆపద సంభవిస్తే నీతిమంతులకు వారు సిగ్గుపడరు. వారి పక్షాన దేవుడు ఉంటాడు. కనుక మనుషులు ఉన్నా లేకపోయినా, బంధువులు ఉన్నా లేకపోయినా, స్నేహితులు ఉన్నా లేకపోయినా, మరి ఇంకెవరైనా ఉన్నా లేకపోయినా, ఎవరి అండదండలు వారికి లేకపోయినా దేవుని యొక్క ఆదరణ, సహాయము, కాపుదల అనేది తన పిల్లలైనటువంటి వారికి ఉంటుంది. వారు సిగ్గుపడరు. దేవుడు వారిని సిగ్గుపడనీయుడు. కరువు దినములలో వారు తృప్తి పొందుదురు. అంటే కరువు కాలంలో దేవుడు వారిని పస్తులుంచడు. దేవుడు తన పిల్లలైన వారిని పోషిస్తాడు. కనుక ఇక్కడ కీర్తనాకారుడైన దావీదు అంటూ ఉన్నాడు. ఇరవై నాలుగు వచనం మనం గమనించినట్లయితే, యెహోవా అతని చేయి పట్టుకుని ఉన్నాడు గనుక అతడు నేలను పడినను తిరిగి లేవక ఉండడు అన్నాడు. అంటే దేవుడు నీతిమంతుని చేయి పట్టుకున్నాడు. దేవుడు నీతిమంతుల చేతిని పట్టుకుంటాడు. వారు పడిపోయినప్పుడు లేవకుండా ఉండరు. లేపటానికి దేవుడు ఉన్నాడు. కనుక లోకములో ఉన్నవారు పడిపోతే ఒకవేళ లేవలేకపోవచ్చు, కానీ దేవుని పిల్లలైన వారు పడిపోతే లేపటానికి దేవుడున్నాడు. నీతిమంతులు పడిపోతే దేవుడు వారిని లేపుతాడు. వారిని పడిన చోటనే విడిచిపెట్టేవాడు కాదు. ఎందుకంటే దేవుడు నమ్మదగినవాడు. తన పిల్లలను ఆయన ఆకలి కొననీయుడు.
కానీ ఇక్కడ ఇరవై ఐదు వచనాన్ని మనం గమనించినప్పుడు, నేను చిన్నవాడినై ఉంటిని, ఇప్పుడు ముసలవాడినై ఉన్నాను, అయినను నీతిమంతులు విడవబడుట కానీ వారి సంతానము భిక్షమెత్తుట కానీ నేను చూచి ఉండలేదన్నాడు. అంటే నీతిమంతులు విడవబడటం అనేది దావీదు చిన్నతనము నుండి ముసలివాడు అయ్యేంత ముసలితనం వచ్చేంత వయసు వరకు కూడా నీతిమంతులు విడవబడటం కానీ వారి సంతానము భిక్షమెత్తుకున్నట్టుగా నేను చూచి ఉండలేదు అన్నాడు. అంటే దేవుని యొక్క కాపుదల నీతిమంతులైన వారి పట్ల ఆ విధంగా ఉంటుంది. దేవుడు తన పిల్లలైన వారిని ఆ విధంగా సంరక్షిస్తాడు. కనుక ఈ లోకంలో మనం ఎవరిని నమ్ముకొని జీవించాలో, మనము ఎవరి మీద ఆధారపడి బ్రతకాలో ఈ యొక్క లేఖనము చదివినప్పుడు మనకి పూర్తిగా అర్థమవుతుంది. అంటే నీతిమంతులైన వారి పిల్లలు, వారి పిల్లలను దేవుడు భిక్షాటము చేయనీయుడు, వారు భిక్షమెత్తుకోరు. నీతిమంతుడు నీతిమంతుడైన తండ్రి చనిపోయినా దేవుడు వారి పిల్లలను భిక్షమెత్తుకోనివ్వడు, దేవుడు వారి పిల్లలను అనాథలుగా విడిచిపెట్టడు అని దేవుని యొక్క వాక్యం నుంచి ఇక్కడ మనము చూస్తూ ఉన్నాం. కనుక ఈ లోకంలో క్రైస్తవులు అయినటువంటి మనము ఎవరిని నమ్ముకోవాలి, ఎవరి మీద ఆధారపడాలి అనేటువంటి విషయము ఈ లేఖనము చదివినప్పుడు మనం పూర్తిగా గ్రహించగలము. చూడండి, ఒక ఉదాహరణ మనం చూసినట్లయితే పాఠములో రెండవదిగా మనం గమనించినట్లయితే, తన సేవకుల అవసరము తీర్చడములో దేవుడు నిర్లక్ష్యంగా ఉండడు. మొదటి రాజుల గ్రంథము పదిహేడవ అధ్యాయము ఐదవ వచనం నుంచి ఏడవ వచనం వరకు మనం చదువుకున్నట్లయితే, అతడు పోయి యెహోవా సెలవు చొప్పున యొర్దానుకు ఎదురుగా నున్న కెరీతు వాగు దగ్గర నివాసము చేసెను. అక్కడ కాకోలములు ఉదయమందు రొట్టెను మాంసమును, అస్తమయమందు రొట్టెను మాంసమును అతని యొద్దకు తీసుకొని వచ్చుచుండెను. అతడు వాగునీరు త్రాగుచూ వచ్చెను. ఇక్కడ ఆహాబు కాలంలో కరువు సంభవించినప్పుడు ఏలియాను దేవుడు పోషించటం అనేది ఇక్కడ మనము చూస్తూ ఉన్నాం. ఏలియాను దేవుడు రెండు విధాలుగా పోషిస్తూ ఉన్నాడు. ఒకటి కాకోళము ద్వారా, రెండవది సారెపతు విధవరాలు ద్వారా ఏలియా యొక్క పోషణను దేవుడు ఏర్పాటు చేశాడు. కనుక ఇక్కడ కరువు వచ్చినప్పుడు యెహోవాకు ఏలియాకు ప్రత్యక్షమై ఏమని చెప్తూ ఉన్నాడంటే, నువ్వు కెరీతు వాగు దగ్గరికి వెళ్ళు, అక్కడ నువ్వు నివాసం చేయి అని చెప్పినప్పుడు దేవుడు కాకోళము చేత, అంటే కాకుల చేత ఉదయము సాయంత్రము దేవుడు ఏలియాకు ఆహారము సిద్ధపరిచాడు. ఏలియా ఆ కెరీతు వాగు దగ్గర నివాసం చేస్తూ వాగు నీరు తాగుతూ కాకులు తెచ్చే, అంటే కాకోళములు తెచ్చే రొట్టె మాంసమును తింటూ ఆయన తన జీవితాన్ని అక్కడ కొంతకాలము కొనసాగించినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. అంటే దేవుడు తన పిల్లలను పోషించటంలో నిర్లక్ష్యంగా ఉండేవాడు కాదు. దేవుడు ఏలియాను పోషిస్తూ ఉన్నాడు. ఏలియాని విడిచిపెట్టలేదు. ఏలియాని ఏ విధంగా అయితే కాకోళము చేత పోషిస్తూ ఉన్నాడో దేవుడు తన పిల్లలైన వారిని కూడా అదే విధంగా పోషిస్తాడు. ఇంకా ఏడో వచనాన్ని మనం చదువుకున్నట్లయితే, కొంతకాలమైన తరువాత దేశములో వర్షము లేక నీరు ఆ నీరు ఎండిపోయెను. అంతటా యెహోవాకు అతనికి ప్రత్యక్షమై ఈలాగు సెలవిచ్చెను, నీవు సీదోను పట్టణ సంబంధమైన సారెపతును ఊరికి పోయి అచ్చట నుండుము, నిన్ను పోషించుటకు అచ్చటనున్న యొక్క విధవరాలికి నేను సెలవిచ్చితిని అంటాడు. అంటే వాగులో నీరు ఎండిపోయినప్పుడు దేవుడు ఏలియాని మరొక స్థలానికి వెళ్ళమంటూ ఉన్నాడు. అంటే వాగు నీరు వాగులో నీరు ఎండిపోయింది, ఒక మార్గం మూసుకుపోయింది. ఒక మార్గం మూసుకుపోయినప్పుడు ఏలియా భయపడలేదు, కంగారు పడలేదు, నా పోషణ ఎలా అని చెప్పేసి అని ఆలోచన చేయలేదు. అంటే దేవుని మీద పూర్తిగా ఆధారపడ్డాడు, దేవుని నమ్మాడు. నా పోషకుడు దేవుడే, నా సంరక్షకుడు దేవుడే అనే విశ్వాసము ఏలియాలో ఉంది. కనుక ఆ విశ్వాసాన్ని బట్టి దేవుడు ఏలియాని విడిచిపెట్టలేదు. కనుక ఒక మార్గం మూసుకున్నప్పుడు మూసుకుపోయినప్పుడు దేవుడు మరొక మార్గాన్ని సారెపతు వెధవరాలి రూపంలో తెరిచాడు. కనుక ఆ గ్రామానికి వెళ్ళి వెళ్ళినప్పుడు ఏలియాను పోషించే బాధ్యత సారెపతు వెధవరాలికి ఇచ్చాడు. ఏలియా ద్వారా ఆ కుటుంబం కూడా పోషించబడినట్లుగా కరువు కాలం పోయేంత వరకు కూడా ఆ వెధవరాలి కుటుంబం కూడా పోషించబడే విధంగా దేవుడు ఏర్పాటు చేశాడు. అంటే దేవుడు తన మీద ఆధారపడే వారిని, తన పట్ల విశ్వాసం కలిగి నడుచుకునే వారిని, తన పట్ల భక్తి శ్రద్ధలు కనపరిచేటువంటి వారిని ఆయన విడిచిపెట్టేవాడు కాదు. కనుక ఎటువంటి పరిస్థితులు సంభవించినా సరే దేవుడు తన పిల్లలను అనాథలుగా విడిచిపెట్టడు. దేవుడు నీతిమంతులను ఆకలి గొననీయడు. కనుక అదే విశ్వాసముతో మనం బ్రతుకుతూ ఉన్నట్లయితే, దేవుని మీద ఆధారపడి మనము జీవిస్తున్నట్లయితే దేవుడు మనల్ని విడిచిపెట్టడు. తన పట్ల నీతిగా నడుచుకునేటువంటి వారి పట్ల దేవుని కృప వెళ్ళవేళలా ఉంటుంది. దేవుడు వారికి ఆహారము అనుగ్రహిస్తాడు.
కనుక దేవుని పిల్లలారా, ఇట్టి విశ్వాసం కలిగి మనము ఈ లోకంలో బ్రతకాలి. దేవుని చిత్తమైతే మరొక వీడియోలో ఇంకో ఇదే పాఠాన్ని మనం వింటాము. అంతవరకు దేవుని కృప మనందరికీ తోడయ్యుండును గాక. విన్న మీ అందరికీ వందనాలు.